యూదా, నీ ప్లానింగ్స్ అన్నీ తెలుసు, నీ చరిత్ర తెలుసు, నీ భవిష్యత్తు తెలుసు, నువ్వేమేం చేయాలనుకుంటున్నావు అన్నీ తెలుసు. చివరి అవకాశం ఇస్తున్న పశ్చాత్తాపపడ్డానికి. పశ్చాత్తాపపడతావా? ఈ రొట్టెని తీసుకొని ప్రభువా ఎవడు ప్రభువా వాడు అని అంటే నేరుగా తీసుకెళ్ళి ఎవరి దగ్గరికి పెట్టాడు? అప్పుడు యూదా ఏమనాలా? యూదాకు అవకాశం ఇస్తున్నాడు. యూదా, దాన్ని త్రోసివేస్తావా? నువ్వు ధన్యుడవుపో. దాన్ని తోసేసే అవకాశం నీకుంది. ప్రభువా నేను చెయ్యను అని అంటే యూదా తప్పించబడేటోడు. అవకాశం ఇచ్చినాడు యేసయ్య. నువ్వు నేనైతే ఏం చేసేటోళ్ళం? లేదు లేదు లేదు, నేను సూసైడ్ రేపు కాదు ఇవాళనే చేసుకుంటా, నిన్ను అప్పగించనే అప్పగించను ప్రభువా అని అక్కడి నుంచి పారిపోతాం. కానీ యూదా ఏం చేసినాడు? దేవుడు అవకాశం ఇచ్చినాడు తప్పించుకోవడానికి, కానీ యూదా పుచ్చుకొని అప్పుడు వానిలోకి అది ప్రవేశించింది.